పేతురు వస్తున్నాడని తెలుసంట. ఇళ్లల్లో ఉన్న రోగులు అంటే రోగులు వ్యాధిగ్రస్తులు అంటే ఆయన వెళ్తున్న రోడ్డు పక్కన మంచాల మీద పడుకోబెట్టేసేవారు అంటండి. దేవునికి స్తోత్రం. మంచాల మీద పడుకోబెట్టేస్తే ఏంటి, ఆ పేతురు గారి యొక్క నీడ ఆ రోగుల మీద పడితే రోగులు స్వస్థత కలిగేవారని దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
సభలో దేవుని మహిమపరచడం.
హల్లెలూయా.
ఆ పేతురు గారి యొక్క నీడ ఆ రోగుల మీద, ఆ వ్యాధిగ్రస్తుల మీద పడితే, ఆ దయ్యం పట్టిన వాళ్ళు పడితే దయ్యాలు విడిచి వెళ్ళిపోయినాయి అంట. ఏంటి, రోగులకి స్వస్థత కలిగిందంట. అంటే ఎలాగ మార్చాడు? దేవుణ్ణి వెంబడిస్తే నేను ఒక పరిశుద్ధాత్మ శక్తితో నింపి నేను ఒక బలమైన పాత్రగా వాడుకుంటాడు. హల్లెలూయా. నేను ఒక అసాధారణమైన వ్యక్తిగా నిన్ను మారుస్తాడు. నేను యేసు వాళ్ళు ఒకప్పుడు జాలరులు, వాళ్ళు ఎవరంటే వాళ్ళు అంటే ఆ వలలు పట్టుకుని సముద్రంలో చేపలు పట్టుకునే వాళ్ళు అండి. వాళ్ళు విలువ లేని వాళ్ళండి, గ్రామానికి బయట ఉండేవాళ్ళండి వాళ్ళు, ఎవరు గుర్తింపు లేని వాళ్ళండి వాళ్ళు. ఎప్పుడైతే యేసు ప్రభు మాట మీరు నన్ను వెంబడించండి అని ఒక మాట చెప్పగానే ఆ మాటకు లోబడిపోయి ఆ యేసు ప్రభుని వెంబడించిన ఆ సామాన్యమైన ఆ జాలరులను ఏంటని గొప్ప శక్తివంతులుగా మార్చాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏంటి, దేవుని చేతిలో బలమైన పాత్రలుగా వారిని మార్చాడు. ఏంటి, ఎలాగ మార్చాడంటే ఏంటి, వారు నీడ పరిశుద్ధులుగా మార్చాడు, ప్రార్థనా పరులుగా మార్చాడు. ఏంటి, వారి నీడ పడితే రోగులకు కూడా స్వస్థత కలిగే విధంగా మార్చాడు. అది ఎంత ఆ విశ్వ ప్రపంచంలో ఎవరైనా చేయగలరండి? ప్రపంచ ప్రఖ్యాత గాంచిన మహారాజులు కానీ చక్రవర్తుల వల్ల కానీ ఇది అవుద్దా? పేరుగాంచిన వాళ్ళు వాళ్ళ జ్ఞానుల వల్ల ఇది జరుగుద్దా? రోగులను స్వస్థపరచగలరా? వాళ్ళు నీడబడితే ఒక రాజు, ఒక చక్రవర్తి ఒక గ్రామానికి కానీ ఒక పట్టణానికి కానీ వస్తే ఏంటి, ఇల్లు లేనివాడికి ఇల్లు కట్టించగలడు, అప్పుల నుండి అప్పులు తీర్చగలడు, ఉద్యోగాలు ఇవ్వగలడు, తన సొంత డబ్బులు వివాహాలు చేయించడు. కానీ రోగుల్ని స్వస్థపరచగలడా? రోగులు స్వస్థపరచగలడా? కానీ పేతురు నీడబడితే రోగులకు స్వస్థత కలిగింది. హల్లెలూయా.
హల్లెలూయా.
రాత్రికాల సమయంలో వాక్యం వింటున్న సహోదర సహోదరులరా, నేను ఇంకా రిఫరెన్స్ చూపించను కానీ కానీ అదే ఒకళ్ళు ఇంకొక ఆయన యోహాన్ని ఏం చేశాడు తెలుసండి? యోహాన్ని పత్మాసులకు క్రీస్తు సాక్షి నిమిత్తము, సువార్త నిమిత్తము పత్మాసు ద్వీపములో ప్రవాసిగా ఉండి శిక్ష అనుభవిస్తున్న సమయంలో అదే యోహాను తీసుకెళ్లి పరలోకానికి తీసుకెళ్లి ప్రకటన గ్రంథాన్ని రాయించాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
భవిష్యత్తు కాలంలో ఏం జరగబోతుందో, పరలోకంలో ఏముందో ఏంటని అదంతా కూడా ఏం చేశాడు? యోహానుతో రాయించాడు. ఎలా మారిపోయాడు? దేవుని స్తోత్రం. దానికి కారణం క్రీస్తు యేసు ప్రభుని ఏం చేశారు వాళ్ళు? మాటకు లోబడి వెంబడించారు, వెంబడించారు. హల్లెలూయా. రాత్రికాల సమయంలో దేవుణ్ణి వెంబడించగలిగితే, దేవుని మాటని విధేయత కలిగి ఉండగలిగితే నిన్ను కూడా దేవుడు అసాధారణమైన వ్యక్తిగా నేను మార్చగలుగుతాడు. దేవుని స్తోత్రం. దేవుని చేతులు నేను ఒక బలమైన పాత్రగా నేను వాడుకుంటాను. ఆయన సాక్షిగా వాడుకుంటాడు. ఆయన దీవెనతో నింపుతాడు. అందరికీ ఆశీర్వాదకరంగా. ఇప్పుడు పేతురు గారు అందరికీ ఏమైపోయాడు? ఆశీర్వాదకరంగా. మరి పేతురు పరిశుద్ధాత్మతో ప్రార్థన చేస్తేనంటే, ప్రసంగిస్తే మూడు వేల మంది అప్పటికప్పుడు మారు మనసు పొంది రక్షణ పొందుకున్నారు. నేను అనేకులు నశించిపోతున్న ఆత్మలను రక్షించే వ్యక్తిగా మారుస్తాను నేను. హల్లెలూయా. ఎప్పుడు క్రీస్తుని నువ్వు మనస్ఫూర్తిగా వెంబడించినప్పుడు. బా ఎంత గొప్పవాళ్ళండి. ఇంకో విషయం చెప్పమంటారా? కొంచెం ప్రకటన గ్రంథంలో వాళ్ళ గురించి ఉందండి. ప్రకటన లాస్ట్ మాట, వాళ్ళు ఎలాగైపోయారంటే, ఏంటి మనం యేసు ప్రభుని వెంబడిస్తే ఏమొస్తుంది అనుకుంటున్నావా సహోదరుడా? ప్రపంచంలో ఎవరికి లేని ఆధిక్యత, గౌరవము, ఘనత, రక్షణ, పాప క్షమాపణ, నిత్య జీవము, ఆశీర్వాదము కలుగుతుంది. పది మందికి నేను ఒక ఆశీర్వాదకరంగా మార్చేస్తాడు. పది మందికి దీవెనకరంగా మార్చేస్తాడు. పాడైపోయిన జీవితాలను బాగు చేసేవాడిగా నేను మారుస్తాడు. హల్లెలూయా. ప్రకటన గ్రంథంలో వారిని ఎలా చేశాడంటే చివరిగా చక్కగా వాళ్ళ పేర్లు రాయబడి చూడండి అమ్మా. పద్నాలుగు చూడండి. ఆ పట్టణపు ప్రాకారము పన్నెండు పునాదులు గలది. ఆ పునాదులు అంటే చదవండి.
గొర్రెపిల్ల యొక్క పన్నిద్దరు అపొస్తలుల పేర్లు కనబడుచున్నవి.
గొర్రె పిల్ల యొక్క పన్నెండు అపోస్తులు పన్నెండు పేర్లు కనపడుచున్నవి. దేవుని స్తోత్రం. పరలోకములో ఒక పట్టణం ఉంది. ఆ పట్టణము ప్రాకారము పన్నెండు పునాదులు గలది. పన్నెండు పునాదులు గలది. పన్నెండు పునాదుల మీద, పరలోకములో ఉన్న పన్నెండు పునాదుల మీద పన్నెండు మంది అపోస్తుల పేర్లు రాయించాడు.
అపోస్తుల పేర్లు రాయబడి
కాబట్టి దేవునికి వందనాలు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు వీళ్ళ పేర్లు ఎక్కడ ఉన్నాయో తెలుసండి? పేర్లు ఎక్కడ ఉన్నాయో తెలుసండి? పరలోకము పన్నెండు పునాదులతో కట్టబడి ఉంటే ఒక్కొక్క పునాదికి ఏంటి, ఒక పునాదికి పేతురు, ఒక పునాదికి యాకోబు, యోహాను, ఏంటి ఆంద్రేయ, తోమా, ఏంటి వీళ్ళ పేర్లన్నీ కూడా ఒక్కొక్క పేరు పెట్టేశాడు.
యోహాను, ఆంద్రే,
దేవునికి స్తోత్రం. అంటే ఎక్కడ దాకా వెళ్ళిపోయింది? భూమి మీద చేపలు పట్టుకునే వాళ్ళు ఏంటి, ఏ విలువ లేని వాళ్ళు ఏంటి, ఈ లోకంలో దేవుని చేత బహుబలంగా వాడబడటమే కాకుండా అనేక నశించిపోతున్న ఆత్మ రక్షించేవారే కాకుండా, రోగుల్ని స్వస్థపరిచేవారు మాత్రమే కాకుండా ఎక్కడికి వెళ్ళిపోయారంటే పరలోకంలో ఆయన పునాదుల మీద వీళ్ళ పేర్లు ఎక్కించే కాడికి వెళ్ళిపోయారు.
పన్నెండు గుమ్మాల మీద పేరు.
హల్లెలూయా. అది శాశ్వతం. అంటే ఆధార్ కార్డులో పేరు, పాన్ కార్డులో పేరు, ఏంటి కోటా కార్డులో పేరు, మన చచ్చి బతికే ఉన్న వరకే ఉండదు. కొంతమంది బతికుండగా కూడా పేర్లు తీసేస్తున్నారంట అమ్మ. బతికుండ పేర్లు కూడా తీసేస్తున్నారంటే అది ఆధార్ మిస్ అయిపోతున్నాయి అంట. కానీ పన్నెండు మంది అపోస్తులు శిష్యుల పేర్లు యుగ యుగాలు ఉంటాయి. హల్లెలూయా.
అర్థమైందా? ఇప్పుడు అంటే ఇప్పుడు మీకు క్లారిటీ వచ్చేయాలి. అక్కడ అబ్రహాము దేవుడి మాట విని విధేయత కలిగి ఆ మాట ప్రకారం జీవించి ప్రార్థన చేసి ధనవంతుడై ఐశ్వర్యవంతుడై అన్ని విషయాలు ఆశీర్వదించబడిన వాడుగా ఉన్నాడు. తన సంతానం ఈ భూమి మీద ఒక బలమైన జనాంగముగా ఉండి ప్రపంచాన్ని శాసిస్తుంది. అది అబ్రహాం సంతానమైన ఇశ్రాయేల్ దేశం. హల్లెలూయా. అలాగే ఇప్పుడు అపొస్తలులు కూడా, వాళ్ళు కూడా శిష్యులు కూడా నన్ను వెంబడించండి అంటే ఆయన మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి నమ్మి వెంబడించిన వారిని ఎంత గొప్ప దీవెనకరంగా మార్చాడు. సహోదరి సహోదరుడా, దేవుణ్ణి నమ్ము, దేవుణ్ణి నమ్ము, యేసు నమ్ము. ఆయన నిజమైన దేవుడు. ఆయనలో మన పాపాలను విడిపించి నరకాన్ని తప్పించి నిత్య జీవమిస్తాడు. ఆయన మతం కాదు, మార్గం. తర్వాత ఆయన మాట ప్రకారంగా నువ్వు జీవించు, లోబడు, ప్రార్థన చేయి, మనస్ఫూర్తిగా వెంబడించు, ఏ అరమరికలు లేకుండా వెంబడించు. వాళ్ళ తండ్రిని చూడలేదు, వలలు చూడలేదు, ఇంకా మళ్ళా వాళ్ళ వెనక రిపీట్ మళ్ళా ఆయన ఎవరు చూడలేదు, తండ్రిని చూడలేదు, వలలు చూడలేదు, దూరం చూడలేదు, సముద్రం చూడలేదు, చేపలు చూడలేదు, వెనక్కి చూడలేదు, ముందుకు చూసుకుంటూ వెళ్ళిపోయాడు అంటే హల్లెలూయా. వాళ్ళ యేసు ప్రభువుని చూసుకుంటూ యేసు ప్రభువుని వెంబడించుకుంటూ వెళ్ళిపోయారు. నువ్వు నువ్వు కూడా అలాగే వెళ్ళగలిగి ఉండాలి. మరలా లోకం వైపు, పాపం వైపు, వ్యసనం వైపు మరలా నువ్వు చూడకూడదు. హల్లెలూయా. లోతు భార్య వలె నువ్వు వెనక్కి చూడకూడదు. మరలా ఈ లోక నేత్రాశ శరీరేచ్ఛ ఈ జీవనములో నువ్వు వెళ్ళకూడదు. ఈ లోక సంబంధమైన ఘనతల కోసం, పేర్ల కోసం, ధన వ్యామోహం కోసం నువ్వు మళ్ళీ తిరగకూడదు. ఇక్కడ కుక్క తన వాంతికి తిరిగినట్లుగా మరలా మనం వెనక్కి తిరగకూడదు. కడగబడిన పంది మరల బురదలో దొరికినట్లుగా మరలా వెళ్ళకూడదు. నాగడి మీద చేయి పెట్టిన మనము మరలా వెనక్కి తిరగకూడదు. హల్లెలూయా. అలాగా నువ్వు ఉండగలిగితే శిష్యుల్లాగా, అబ్రహాంలాగా నిన్ను నీ కుటుంబాన్ని, నన్ను నా కుటుంబాన్ని, మన అందరినీ అన్ని విషయాలు ఆశీర్వదించి ధనవంతునిగా చేసి దేవుని చేతిలో బలమైన పాత్రగా ఉండి మనమే కాకుండా మన ఒక దేశానికి, ఒక రాష్ట్రానికి, అనేక మందికి ఆశీర్వాదకరంగా మనల్ని మార్చి మనల్ని అనేక మంది నశించిపోయి ఆత్మలు రక్షించే వారిగా చేసి నీకు నిత్య జీవాన్ని ఇస్తాడో. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.